ఇదొక్కసారి వినుకునే ప్రయత్నం చేయండి.
రైతాంగాన్ని నమస్తే తెలంగాణ పేపర్ ఎజెండా పెట్టుకొని టీఆర్ఎస్ నాయకులు వాళ్ళే కొంతమంది జమై చెప్పులు జమ చేసి కృత్రిమ కొరత పెట్టి రైతులను ప్యానిక్ క్రియేట్ చేసి ఇలా ఎవరైనా అయ్యో దొరకదట అంటే నాలుగు బస్తాలు ఎక్కువ కొంటారు. ఆ విధంగా సరుకులు అడ్వాన్స్గా కొనుగోలు చేసేటువంటి కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి ఇలా రాక్షసానందం పొందుతున్న టీఆర్ఎస్ పార్టీ, భారతీయ జనతా పార్టీలను ఏమనాలని అడుగుతా ఉన్నాం రైతుల సాక్షిగా.
రైతులు ఏమనాలో ఏమనకూడదో చెప్పుడు ముచ్చట పక్కన పెడితే నిన్ను మాత్రం తీన్మార్ మల్లన్న పుచ్చపండు పొన్నం ప్రభాకర్ అన్నట్ల వన్ పర్సెంట్ కూడా తప్పు లేదనిపిస్తుంది నాకైతే. నిజానికి మీరు అంత కొంత చదువుకొని ఈరోజు అధికారంలోకి వచ్చి మంత్రి పదవులు పొంది ఈరోజు రాష్ట్ర రైతన్నలు ఏ విధంగా urea కోసం తిప్పలు పడుతూ ఉన్నారో అందరూ చూస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో urea shortage ఏర్పడింది. గత ప్రభుత్వం కేసీఆర్ ఉన్నప్పుడు కాలం కాకున్న సమయంలో కూడా కేసీఆర్ గారు urea బస్తాలను ఈ యొక్క urea కేంద్రాలలో, urea షాపులలో స్టాక్గా నింపేటోడు కేసీఆర్ గారు. అయితే ఈరోజు urea shortage ఎందుకు ఏర్పడిందంటే ప్రతి ఒక్కళ్ళకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ ఈరోజు కర్ణాటకకు, ఆంధ్రాకు urea బస్తాలు అమ్ముకుంటుంది. ఎంతకు? వంద కోట్ల రూపాయలకు స్కాముకు పాల్పడి ఈరోజు అమ్ముకుంటుందని ప్రతి రైతుకు తెలుసు. ఇదే రెండు వందల అరవై రూపాయలకు దొరికే urea బస్తా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మూడు వందల ఎనభై రూపాయలు, నాలుగు వందల రూపాయలకు ఈరోజు దొరికేలా చేస్తున్న మీ బాగోతాలు, మీ బండారాలు నూట ముప్పై నాలుగు రూపాయలు మీరు ఒక బస్తా నుంచి స్వాధీనం చేసుకొని పందులు లెక్క దోసుకునే ఆ వ్యవహారం కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్ర రైతన్నులకు తెలుసు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్పుల లైన్లో వేసి ఆధార్ కార్డులు, పట్టా పాస్బుక్ జిరాక్సులు పెట్టి వాళ్ళు లైన్లో నిలబడి వాళ్ళు urea షాప్ ముందు పండుకుంటున్నారా? ఇదే ముచ్చట పొన్నం ప్రభాకర్ గారు మర్యాదపూర్వకంగా తమ నియోజకవర్గంలో, తన సొంత నియోజకవర్గంలో వచ్చి ఒక్కసారి మీరు ఇట్లా ఏ బీఆర్ఎస్ వాళ్ళు ఏంద్ర మీరు బీఆర్ఎస్ వచ్చి నిలబడతారా ఈడ అనుకుంటా వచ్చి అనగలరా ఒక్కసారైనా అని అట్లా బయటికి పోగలరా? చెప్పులు దిగేలా కొడతారు ఒక్కొక్కరు, అంతా కోపం మీద ఉన్నారు రైతన్నలు. ఇదే మాట రైతులు వాళ్ళు రైతులు కాదు, urea కోసం కొట్లాడే వాళ్ళందరూ బీఆర్ఎస్ పార్టీ నాయకులే. ఈ డ్రామా అంతా బీఆర్ఎస్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. రైతులు urea ని మేము ఫుల్గా ఇస్తూ ఉన్నాం అని తుమ్మల నాగేశ్వరరావు అంటాడు, రేవంత్ రెడ్డి ఏమో అదంతా ఏఐ వీడియో అంటాడు, ఇక పొన్నం ప్రభాకర్ ఏమో అసలు రైతులే కాదు వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటున్నారు. గీయన్ని తెలంగాణ రాష్ట్ర రైతన్నలు విన్న తర్వాత మీరు ఒక్కసారి ఊర్లలోకి పోతే నిజానికి చెప్పులతో కొడతారు. చెప్పులు ఉంటాయి కదా, చెప్పులు కాళ్ళలో ధరించే చెప్పులు, ఆ చెప్పులతో కొడతారు. ఎందుకంటారా? ఈరోజు మీరు చేస్తున్న పరిపాలన, మీరు చేస్తున్న పనితీరుకి తెలంగాణ సమాజం ఈరోజు అట్టుడుకుతుంది. అంటే తెలుసా, ఎగిరి ఎగిరి తన్నెంత కోపంలో ఉన్నారు, ఎగిరి ఎగిరి తన్ని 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 తరిమి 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 నరికి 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 అనే డైలాగులు ఉంటాయి కదా, ఆ తీరులా ఈరోజు తెలంగాణ రాష్ట్ర రైతాంగం అంత ఆగ్రహం మీద, అంత ఆక్రోశం మీద, అంత ఉక్రోషం మీద కోపంతో రగిలిపోతూ ఉంటే సిగ్గుసరం లేకుండా ప్రెస్ మీట్లు పెట్టి నమస్తే తెలంగాణ వాళ్ళందరినీ గ్యాదర్ చేస్తుందని చెప్తున్నావా? ఒక్క తూరి నీ సొంత నియోజకవర్గంలో చూడు, తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి ఈరోజు urea ఎవరికి అమ్ముకుంటుండు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మధ్యవర్తిగా ఉండి ఈరోజు తెలంగాణకు రావాల్సిన ఇరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల urea ను ఏ బొక్కల పోతుంది, ఏ రాష్ట్రానికి పోతుంది, దానిపైన కమిషన్ తినే గాడిద ఎవరు, ఆ గాడిద ఎవరు ఒక్కసారి బయట చర్చ పెట్టుకునే ప్రయత్నం చేద్దాం. పొన్నం ప్రభాకర్ గారు, ఇదే రైతు సమక్షంలో మీ సెక్యూరిటీ గార్డులు, మీ పోలీసు యంత్రాంగం అన్ని పక్కన పెడదాం. మీరు స్వతహాగా తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది మంత్రులు ఉన్నారో, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారో, ఒక ముఖ్యమంత్రిని మీరందరూ ఒక సైడ్ కూర్చోండి, తెలంగాణ సమాజంలో ఉన్న, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతాంగాన్ని ఒక సైడ్ కూర్చోబెడదాం. నిజానికి మీరందరూ urea కోసం నిజంగానే తిప్పలు పడుతున్నారా అని అడిగేలోపు మీ మొహాల మీద ఎన్ని చెప్పులు వచ్చి పడతాయో ఒక్కసారి చూడండి. చెప్పులు లెక్క పెట్టుకోవడానికి మీ వెనకాల పిఏలు ఉండాలి, వాళ్ళ వెనకాల తదితర అధికారులు ఉండాలి. ఈరోజు రైతులు కోపం మీద ఉన్నారు, ఈరోజు రైతులు రగిలిపోతూ ఉన్నారు. నిజానికి వాళ్ళు తినకుండా, ఒక పూట మింగకుండా ఈరోజు పస్తులుండి, ఈరోజు వాన ఎండ చలి రాత్రి పగులు అని చూడకుండా ఎరువుల బస్తాల షాపుల ముందు, ఎరువుల షాపుల ముందు పడిగాపులు కాసుకుంటూ నిద్రపోకుండా urea కి నెల అయిపోయింది, నెలన్నర అయింది, రెండు నెలలు అయ్యింది, పంటకు రెండో డోసు ఒకటో డోసు urea చల్లాలని రైతులు ఆశగా, రైతులు దీనంగా వాళ్ళు urea కోసం పడిగాపులు కాస్తూ ఉంటే అదంతా కష్టం కాదు, ఇదంతా ఇష్టం అని. అందుకు నేనేమంటున్నా, చెప్పుల దెబ్బలు తప్పదు, చెప్పుల దెబ్బలు, చెప్పుల మూతలు, చెప్పుల వ్యవహారాలు తప్పదు. ఎద్దేడిచిన వ్యవసాయం, రైతేడ్చిన రాజ్యం ఏనాడు బాగుపడలేదని కేసీఆర్ గారు చెప్పినట్టే ఈరోజు తెలంగాణ సమాజంలో రైతుల ఎరువుల మీద కూడా పందికొక్కులా దోసుకునే కొందరు గాడిదలు ఈరోజు తెలంగాణని పరిపాలించడం, దానికి తగ్గట్టుగా ఇలాంటి మాటలు వింటా అంటే నిజానికి నాకు రక్తం మరిగిపోతూ ఉంది. ఇంకా రాష్ట్ర రైతులకు ఎట్లా అనిపించాలి, ఒక్క urea బస్తా దొరకని యొక్క రైతుకి ఎంత కోపం రావాలి. ఈరోజు తెలంగాణలో ఇంత ఇబ్బంది ఏర్పడుతుంటే, urea కొరత ఏర్పడుతుంటే, ఒకడేమో ఉపరాష్ట్రపతి ఎన్నికల కోసం తిరుగుతూ ఉన్నప్పుడు, మరొకరేమో ఫామ్ హౌజుల నుంచి బయటికి వచ్చే ఒక్కరు అవుపడతలేరు. కానీ ఈరోజు ఏమంటే బీఆర్ఎస్ పార్టీ, అంతో కొంత బీఆర్ఎస్ పార్టీ ఉంది కాబట్టే ఆ urea ఇరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల రికార్డు ఇప్పటిదాకా మూత మోగుతూనే ఉంది. కేసీఆర్ ఒక్క ఫోన్ కాల్ తోటి అధికారులు పంపించి తెలంగాణ రాష్ట్రానికి నాలుగు వేల లారీలతోటి urea ని మూడే మూడు రోజుల సరఫరా చేసిన మొగోడు బీఆర్ఎస్ నాయకుడు, తెలంగాణ రాష్ట్ర ప్రాంతీయ ప్రాణాలకు ధైర్యంగా నిలిచిండు. మీరేం చేస్తున్నారు ఈరోజు? మీకు శాతం కావట్లా?
దమ్ము సరిపోవట్లా, లేకుంటే డబ్బు దోసుకుందామని పందులు లెక్క దోసుకుందామని చూస్తున్నారా? ఏం చేస్తూ ఉన్నారు? ఇలాంటి మాటలు మాట్లాడితే రైతులు ఊకుంటారా? ఊకుంటారా? ఎగిరెగిరి రైతులు దంతారు. నేను చెప్పే ముచ్చట కాదు, ఇదే మాట రైతాంగం నుంచి వచ్చే వ్యతిరేకత ఇది.